Hindupur అభిమానులతో బాలయ్య బాబు గారు తీసుకున్నటువంటి ఫొటోస్ ఇంటర్నెట్లో వైరల్గా మారాయన్నమాట. బాలయ్య బాబు గారి లుక్ చూస్తూ ఉంటే ఏమున్నాడు రా బాలయ్య బాబు అనిపిస్తూ ఉంది. అంత బాగున్నాయన్నమాట ఆ ఫొటోస్లో బాలయ్య బాబు గారి లుక్స్ అయితే. ఇది NBK109కు సంబంధించిన లుక్కే నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. బాబీ గారు మీరు లుక్ రివీల్ చేయకపోయినా బాలయ్య బాబు గారు ఇలా హిందూపూర్ పనులని, హాస్పిటల్ పనులని ఇలా బయటకు వచ్చినప్పుడు ఆ లుక్ని చూస్తూ ఉంటే నెక్స్ట్ లెవెల్ అనిపిస్తూ ఉంది. ఇక మూవీలో అఫీషియల్ లుక్ ఏ విధంగా ఉంటుందో ఈగర్గా వెయిట్ చేస్తున్నామనే అంతలా అనిపిస్తూ ఉంది అభిమానులకైతే. సో NBK109కి సంబంధించి ఆ టైటిల్ ఏదో కాస్త రిలీజ్ చేయండి అయ్యా, ఇంకెప్పుడయ్యా సమ్మర్ రిలీజ్ అని చెప్పేసి దసరాకు పోస్ట్పోన్ చేసినట్టున్నారు. ఈ మధ్య ఆ టాక్ కూడా వినిపిస్తూ ఉంది. ఎట్లయితే అట్లా టైటిల్ అన్నా ఇవ్వండి మాకు, కాస్త హ్యాపీగా ఫీల్ అవుతాం. సో అభిమానులందరం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నాం మేము కూడా. అండ్ that Balayya Babu గారు నెక్స్ట్ లైనప్ కూడా సూపర్గా ఉంది. అండ్ బాలయ్య బాబు గారి బర్త్డే సందర్భంగా అఖండ 2 కూడా స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇది గైస్ ఇవాళ వీడియో. అండ్ హిందూపూర్కు సంబంధించిన కొన్ని ఫొటోస్ కూడా మీకు స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. That's all for today. Bye guys.